Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో కొన్ని మంచి మంచి కిచెన్ టిప్స్, ఇంకా మనం రోజువారీ పనుల్లో కొన్ని పనులు సులువుగా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి టిప్స్ అనేవి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. వీడియో లాస్ట్ వరకు మిస్ చేయకుండా చూసినట్లయితే మీ టైంని ఇంకా మనీని ఖచ్చితంగా ఆదా చేసుకుంటారండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఇలా బాదం పప్పు, జీడిపప్పు ఇంకా కొన్ని రకాలైనటువంటి డ్రై ఫ్రూట్స్ అనేవి తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు కొన్ని వాడిన తర్వాత కొంతకాలానికి మనకి డ్రై ఫ్రూట్స్ నుంచి మనకి ఒక రకమైనటువంటి ఆయిల్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అవి కొంత టేస్ట్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ముందు స్టీల్ బాక్స్ని తీసుకుని అందులో అడుగున ఇలా ఒక పేపర్ నాప్కిన్ వేసుకోవాలండి. తర్వాత మనము మామూలుగా ఎలా అయితే జీడిపప్పు, బాదం పప్పులు అవి ఇలా పోసుకోవాలండి బాక్స్లో. తర్వాత మళ్ళీ వాటిని కవర్ చేయడానికి ఒక పేపర్ నాప్కిన్ మళ్ళీ ఒకటి పైన వేసుకోవాలండి. తర్వాత ఇలా గట్టిగా మూత పెట్టేసి మనం ఈ బాక్స్ని కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నూనె వాసన, జిడ్డు వాసన అలాంటివి ఏవి రాకుండా ఉంటాయి. మనం ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ని స్టోర్ చేయాలనుకున్నప్పుడు ఇలా స్టీల్ బాక్సుల్లోనే వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము స్టీల్ సామాన్లు అలాంటివి కొన్నప్పుడు మనకి ఇలా బాక్సులు అలాంటివి కొన్నప్పుడు కూడా మనకి ఇలాగా బాక్సుల పైన కానీ లేదంటే స్టీల్ సామాన్ల మీద కానీ ఇలాగా స్టిక్కర్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. స్టిక్కర్స్ మనం రిమూవ్ చేసి చేసిన తర్వాత కూడా మనకి స్టిక్కర్కి అడుగు భాగంలో ఉండేటటువంటి గమ్ అనేది మనకి బాక్సులకి పట్టుకునే ఉంటుంది కదండి. అలాంటప్పుడు అది రిమూవ్ అవ్వకుండా మనకి ఎంత తోమినా కూడా మనకి జిడ్డుగానే తగులుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ జిడ్డు కూడా పూర్తిగా పోయే టిప్ ఏంటంటే, మనకి నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి. ఆ నెయిల్ పాలిష్ రిమూవర్ అని కొంచెము కాటన్ మీద అద్దుకొని దాంతో కనుక మనకి ఎక్కడైతే స్టిక్కర్ ఊడతీసిన తర్వాత మనకి గమ్ ఉంటుందో ఆ గమ్ మీద కనుక రుద్దామనుకోండి, మనకి ఆ గమ్ అనేది పూర్తిగా ఇలా రిమూవ్ అయిపోతుందండి. మీరు కనుక ఒకసారి యూజ్ అవుతుంది అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, మనకి డస్ట్బిన్ అనేది మనం కిచెన్లో పెట్టుకున్నప్పుడు మనకి ఒక రకమైనటువంటి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. అదేంటంటే మనకి డస్ట్బిన్లో అడుగున వంట సోడా ఉంటుంది కదండి. ఆ వంట సోడాను ఒక స్పూన్ కనుక అడుగున చల్లుకుని తర్వాత మనము ఒక చిన్న న్యూస్ పేపర్ ముక్కను వేసుకుని తర్వాత మనం ఏదైతే డస్ట్ కవర్లో వేస్తామో ఆ కవర్ కనుక వేసుకొని మనము డస్ట్ కనుక అందులో వేసుకున్నట్లయితే మనకి డస్ట్బిన్ నుంచి ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనకి ఇలాంటి పౌచెస్ అనేవి మనకి ఇలా సాసులు కానీ లేదంటే ఇలా మైనీజులకు కానీ లేదంటే ఏదైనా డిష్ వాష్ లిక్విడ్లు కానీ ఇలాంటి వాటికి మనకి ఇలాంటి పౌచెస్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. ఈ పౌచెస్ ఈ పౌచెస్ అనేవి ఖాళీ అయిన తర్వాత మనము వేస్ట్ అని పడేస్తాం కదండి. అలా కాకుండా ఈ పౌచెస్ మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ పౌచెస్ మనం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత అందులో ఇలా వాటర్ ఫిల్ చేసుకుని మనం డీప్లో పెట్టుకున్నట్లయితే మనకి ఇది ఒక్కొక్కసారి కాళ్ళు చేతులు అనేవి నొప్పులుగా ఉంటాయి కదండి. లేదంటే మనకి ఒక్కొక్కసారి కాళ్ళు చిన్నపిల్లలకి బెణికినా పడిపోయినా నొప్పులుగా ఉన్నప్పుడు మనం ఇలా ఐస్తో కనుక మనం కాపడం పెట్టినట్లుగా చేసినట్లయితే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందండి. తర్వాత పెద్దవాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు అవి ఉన్నప్పుడు ఇలా కనుక మనం ఐస్ బ్యాగ్తో కనుక మనం కనుక కాపడం పెట్టినట్లయితే మోకాళ్ళ నొప్పులు అలాంటివి కూడా చాలా వరకు మనకు తగ్గుతాయండి. మనం బయట ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే ఇలాగ మనం ఐసు ప్యాక్ని తయారు చేసుకుని మనం ఇంట్లోనే యూస్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలా మిక్సీ జార్స్ అనేవి ఒక్కొక్కసారి మనకి వాడగా వాడగా వాటికి ఉండేటటువంటి బ్లేడ్లు ఉంటాయి కదండి, ఆ బ్లేడ్లు అనేవి పదును తగ్గిపోతూ ఉంటుంది. మనకి ఆ బ్లేడ్లు అనేవి మళ్ళీ పదునుగా రావటానికి ఇలా ట్రై చేసి చూడండి. మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్ల వరకు కళ్ళుప్పు వేసుకున్నదే రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, ఆ రాక్ సాల్ట్ని వేసుకుని మనం ఇలా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మిక్సీ బ్లేడ్స్ అనేవి పదునుగా మారుతాయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఆవాలు, జీలకర్ర అలాంటివన్నీ కూడా మనం ఒక్కొక్కసారి పచ్చళ్ళు పట్టుకోవడానికి లేదంటే తాలింపుల కోసం ఒక్కొక్కసారి ఎక్కువ మొత్తంలో కొన్ని తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా మనకి కొంతకాలం వాడిన తర్వాత ఒక్కొక్కసారి ఇవి కొంత పురుగు పడుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా పురుగు అనేది పట్టకుండా మనకి ఎప్పటికీ కూడా ఈ ఆవాలు, జీలకర్ర ఇలాంటివన్నీ కూడా ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, ఆ వెల్లుల్లిపాయలు తీసుకునేలాగా మనం వెల్లుల్లిపాయలను ఒక్కొక్కటిగా ఇలా వలుచుకుని అందులో మనం ఏవైతే ఆవాలు, జీలకర్ర ఉన్నాయి కదండి, అందులో మనం ఒక నాలుగైదు రెబ్బలు కనుక వేసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ ఆవాలు, జీలకర్ర అనేవి ఎక్కువ కాలం పురుగు పట్టకుండా మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము పప్పులు కానీ పిండిలు కానీ రవ్వలు కానీ అలాంటివన్నీ కూడా మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత మనకి కొంతకాలానికి వాడిన తర్వాత పురుగు పడుతూ ఉంటుంది కదండి. అలా పురుగు పట్టకుండా మనకి ఎక్కువ కాలము ఈ పప్పులు అనేవి లేదంటే పిండిలు ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. మనకి బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, మసాలాల్లో వాడే బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకులు తీసుకునేలాగా ఒక రెండు మూడు ఆకులు తీసుకునేలా మనం పప్పుల్లోనూ ఇంకా ఇలా పిండిల్లో రవ్వల్లో కనుక వేసుకున్నాం అనుకోండి, మనకి పప్పులు పిండిలు అనేవి ఎక్కువ కాలం పురుగు పట్టకుండా స్టోర్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము ఇడ్లీ కోసము దోశల కోసము ఇలా పిండిలు అనేవి రెండు మూడు రోజులకు సరిపడా రుబ్బి పెట్టుకుంటూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనకి పిండిలు అనేవి ఒక్కొక్కసారి పులిసిపోతూ ఉంటాయి, లేదంటే మనకి టేస్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది కదండి. అలా కాకుండా పిండి అనేది ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. మనకి తమలపాకు ఉంటుంది కదండి, ఆ తమలపాకుని మనం ఇలా మనం ఏ పిండి అయితే స్టోర్ చేయాలనుకుంటున్నామో ఆ పిండిలో ఇలా తమలపాకును వేసుకుని మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పిండి అనేది నాలుగైదు రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటంటే మనం అన్నం వండుకునేటప్పుడు రైస్లో ఇలా ఒక నాలుగు మూడు లవంగాలు ఇంకా ఒక రెండు చిన్న ముక్కలు దాల్చిన చెక్క ఇలా వేసుకుని కనుక రైస్ కనుక మనం బాయిల్ చేసుకున్నట్లయితే మనకి రైస్లో ఉండేటటువంటి స్వీట్ అనేది చాలా వరకు తగ్గుతుందండి. ఈ రైస్ కనుక డయాబెటిక్ పేషెంట్లు కనుక తీసుకున్నట్లయితే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ముఖ్యంగా దాల్చిన చెక్క అనేది వాడటం వల్ల ముఖ్యంగా దాల్చిన చెక్కలో ఉండేటటువంటి ఔషధ గుణాలన్నీ కూడా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.